Welcome to Abhinav Bharath. నేను రఫీ. పబ్లో ఇరవై ఐదు మంది అయితే చనిపోవడం జరిగింది. అంటే ఎందుకు చనిపోయారు? పబ్కి వెళ్తే కూడా చనిపోతారా? అసలు ఏం జరిగిందో తెలుసుకునే ప్రయత్నం చూద్దాం చూద్దాం చూడండి. రోమియో లేన్ పబ్ ఏదైతే ఉందో అది ఢిల్లీ బేస్డ్ పబ్ అనమాట. అంటే అది ఒక ఫ్రాంచైజీ గోవాలో ఏర్పాటు చేసిర్రు. అయితే ఆ పబ్లో నైట్ పార్టీ జరుగుతుంది శనివారం అర్ధరాత్రి తర్వాత. జరుగుతున్న సమయంలో ఫస్ట్ ఫ్లోర్లో గ్యాస్ లీక్ అయింది, లీక్ అవడం జరిగింది. కింద గ్రౌండ్ ఫ్లోర్లో ఏదైతే పార్టీ జరుగుతుందో ఇది మొత్తం స్ప్రెడ్ అయింది సడన్గా. అంటే ఫస్ట్ ఫ్లోర్లో గ్యాస్ లీక్ అవడంతో సడన్గా మొత్తం స్ప్రెడ్ అయ్యి కిందకు వచ్చేసింది. అది పోలీసుల దర్యాప్తు ద్వారా తెలిసింది ఏంటంటే గ్యాస్ లీక్ అయింది, దానివల్ల స్ప్రెడ్ అయ్యి కిందకు వచ్చింది. కిందకు వచ్చిన తర్వాత ఇరవై ఐదు మంది అయితే మృత్యువాత పడ్డారు. దాంట్లో ఇరవై మంది అయితే సిబ్బంది, పబ్ సిబ్బంది ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇరవై మంది ఉండటం జరిగింది. మిగిలిన ఐదుగురు వచ్చేసి పర్యాటకులు. దాంట్లో కూడా ముగ్గురు ఒకే కుటుంబానికి చెందిన వాళ్ళు. అది కూడా ఢిల్లీ ఢిల్లీకి సంబంధించిన ముగ్గురు అయితే చనిపోవడం జరిగింది. అయితే ఇక్కడ ఎందుకు జరిగింది అంటే గ్యాస్ లీక్ అయితే తప్పించుకునే అవకాశం ఉన్నా కూడా ఇరవై ఐదు మంది ఎందుకు చనిపోయారంటే, అయితే ఆ పబ్బుకు చూసుకుంటే ఆ పబ్బుకు కేవలం ఒక ఎగ్జిటే ఉంటుంది. ఆ ఎగ్జిట్ వల్ల ఇరవై ఐదు మంది మృత్యువాత పడడానికి కారణం ఒకటే ఎగ్జిట్. అంటే ఎలాంటి పర్మిషన్స్, ఎలాంటి మెజర్మెంట్స్ లేకుండా అయితే పబ్బు కట్టారనేది మనకు క్లియర్గా తెలుస్తుంది. దీనికి పోలీసులు ఏం చెప్తున్నారంటే ఏదైతే గ్యాస్ లీక్ అయిందో దానివల్ల స్ప్రెడ్ అయిందని చెప్తున్నారు. కానీ ఇక్కడ ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే ఎవరైతే ప్రత్యక్ష సాక్షి ఉన్నారో ఆ ప్రత్యక్ష సాక్షి ఏం చెప్తున్నారంటే బాణసంచారం, అది కూడా ఎలక్ట్రికల్కి సంబంధించిన బాణసంచారం ఏదైతే ఉందో దానివల్ల అయితే ఈ ఈ ఫైర్ అయితే జరగడం జరిగిందైతే చెప్తున్నారు. అంటే లైవ్లో ఉన్న ఆ ప్రత్యక్ష సాక్షి చెప్తున్న దాంతో దాని ప్రకారం చూసుకుంటే ఎలక్ట్రికల్ సంబంధించిన బాణసంచారం అయితే మార్కెట్లో కొత్తగా వస్తుంది. అంటే అదేంటంటే ఎలక్ట్రికల్కి మనం టచ్ చేస్తాము, సేమ్ మనం నార్మల్ బాణసంచారం ఏదైతే బాంబులు పేలుస్తామో దానికి ఎలా అయితే ఫైర్ వస్తుందో ఇది ఎలక్ట్రికల్ ద్వారా ఫైర్ వస్తుంది అనమాట. ఎలక్ట్రికల్లో ఫైర్ రావడం వల్ల అంతా కూడా ఎట్లా ఎట్లా అంటే మొత్తం వైరింగ్ వైరింగ్ ఉంటుంది. అది ఆ వైరింగ్ వైరింగ్ వల్ల ఈ లోపల ఆ గ్యాస్ కూడా ఫైర్ అవ్వడం వల్ల ఈ రెండింటి వల్ల జరుగుండొచ్చు అయితే ఒక నిర్ధారణకు అయితే వస్తున్నారు అక్కడ ఉన్న వాళ్ళు. అయితే ప్రత్యక్ష సాక్షి చెప్తుందేమో ఎలక్ట్రికల్ సంబంధించిన బాణసంచారం, కానీ పోలీసులు ఏం చెప్తున్నారు, ఇది కేవలం పైనుంచి ఏదైతే గ్యాస్ లీక్ అయిందో దానివల్ల అయిందని చెప్తున్నారు. మొత్తానికి ఏది చూసుకున్నా కానీ ఎంజాయ్ చేయడానికి పోయిన ఇరవై ఐదు మంది, అంటే ఎవరైతే ఇరవై మంది సభ్య సిబ్బంది ఉన్నారో, ఐదుగురు అయితే ముగ్గురు ఒక కుటుంబానికి చెందిన ఉన్నారు, ఇద్దరు అయితే మన కర్ణాటకకు సంబంధించిన వాళ్ళు ఉన్నారు. అంటే మన భారతదేశంలో చూసుకుంటే పర్యాటక ప్లేస్లో మొదటి ప్లేస్ ఏదైనా ఉంది అంటే ఫారినర్స్ కూడా వచ్చి విజిట్ చేసే ప్లేస్ అది గోవా అని చెప్పొచ్చు. గోవా ఆల్రెడీ రీసెంట్గా చూసుకుంటే మన తెలుగు యువకుడిని కొట్టి చంపేసిరు అక్కడ. దాని తర్వాత చూసుకుంటే గోవా పర్యటన మొత్తం కూడా డౌన్ అయిపోయింది. ఇక్కడ మేజర్గా చూసుకుంటే అసలు గోవా అనే రాష్ట్రం, గోవా రాష్ట్రం దేని మీద ఎక్కువగా ఆధారపడి బతుకుతుంది అంటే ఏ దాని బడ్జెట్లో ఎక్కువ ఎక్కడి నుంచి రెవెన్యూ జనరేట్ అవుతుంది అంటే అది టూరిస్ట్ టూరిస్టుల మీద అని చెప్పొచ్చు. అంటే టూరిస్ట్ ప్లేస్ అదంతా. టూరిస్ట్ టూరిస్టులు ఎవరైతే వస్తారో ప్రజలు వాళ్ళ ద్వారానే ఆ రాష్ట్రానికి అయితే ఇన్కమ్ వస్తుంది. అలాంటి టూరిస్ట్ ఇన్కమ్ మొత్తం స్పాయిల్ అయిపోయింది. ఆల్రెడీ ఏదైతే ఒక తెలుగు యువకుని చంపారు, కొట్టి చంపారు అక్కడ ఉన్న షాప్ కీపర్స్, షాప్ ఓనర్స్. దాని తర్వాత అయితే చాలామంది టూరిస్టులు పోవడం మానేశారు. గోవా ఎక్స్పెన్సివ్ అయిపోయింది. ఇటు చూస్తేనేమో చంపేస్తున్నారు, అంటే రౌడీజం ఎక్కువ పెరిగిపోయింది. తర్వాత ఇప్పుడు చూసుకుంటేనే పబ్బుకి వెళ్తే పబ్బులో ఏదైతే పబ్లో ఇరవై ఐదు మంది చనిపోయారంటే అది నాటే స్మాల్ ఇష్యూ, అది చాలా పెద్ద బిగ్ ఇష్యూ అది. నరేంద్ర మోడీ దీని మీద సంతాపం తెలిపారు. ఎవరైతే మన ప్ర రాష్ట్రపతి ఉన్నారో ద్రౌపది మురి ముర్ము గారు కూడా దీని మీద అయితే దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. అక్కడ ఢిల్లీ సీఎం చెప్తున్నది ఏంటంటే అది పర్మిషన్ లేకుండా కట్టడం వల్ల అయితే జరిగిందైతే ఆయన కూడా ఒప్పుకున్నాడు. అంటే ఎందుకు అది ఎందుకు ఫైనల్గా పర్మిషన్ లేవు అనేది ఎట్లా బయటకు వచ్చింది చూసుకుంటే, ఉదాహరణకి ఏదైతే ఆర్పోరా ఆర్పోరా గ్రామం ఉందో ఆర్పోరా గ్రామ ప్రెసిడెంట్ ఎవరైతే ఉంటారో సర్పంచ్, ఆ సర్పంచ్ ఆ పరిధిలో ఆర్పోరా గ్రామం పరిధిలోకి వస్తుంది ఈ పబ్బు. అయితే ఆర్పోరాకు సంబంధించిన ఎవరైతే సర్పంచ్ ఉంటాడో పోలీసులు అదుపులో తీసుకున్నారు ఆ సర్పంచ్ని. అయితే ఆర్పోరా సంబంధించిన ఆ గ్రామానికి సంబంధించిన పరిధిలో ఉంటుంది కాబట్టి ఈ పబ్బు ఆర్పోరా ప్రెసిడెంట్ని వీళ్ళు పోలీసులు అదుపులోకి తీసుకున్నప్పుడు ఆర్పోరా ప్రెసిడెంట్ ఏం చెప్తుందంటే, నాకు నేను చాలాసార్లు ఉన్నతాధికారులకు చెప్పాను ఈ విషయం, దానికి పర్మిషన్ కరెక్ట్ పర్మిషన్స్ ఇయ్యలే లేవు ఇయ్యలేదు నేను. తర్వాత ఏదైతే వాళ్ళు మెజర్మెంట్స్ అవన్నీ తీసి చూశారో అవన్నీ చూస్తే కూడా కరెక్ట్ లేవు, వాళ్ళు రూల్స్ ఫాలో అవ్వలేదు, రూల్స్ ఫాలో అవ్వలేదని చెప్పినా ఉన్నతాధికారులు పట్టించుకోలేదు అయితే ఆయన చెప్తుండే. సర్పంచ్ క్లియర్గా చెప్తాడు, ఉన్నతాధికారులు చెప్పినా వినట్లేదు. ఆయన ఏం చేస్తాడు సర్పంచ్, ఆయన ప్రయత్నం ఆయన చేసిన, ఆయన ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్ళాలి, తీసుకెళ్ళిన ఆయన వాళ్ళు పట్టించుకోలేదు. అంటే ఒక అధికారి తప్పు చేయడం వల్ల ఎంతమంది చనిపోయారు, ఇరవై ఐదు మంది ప్రాణాలకి ఎవరు కారణం? అంటే వాళ్ళు రూల్స్ ఫాలో అవ్వకుండా ఏ అయితే పబ్ పబ్ నిర్వహిస్తున్నారో, ఏ అయితే ఆ నైట్ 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 క్లబ్ నిర్వహిస్తున్నారో ఆ పబ్ మొత్తం ఎలా కట్టారో అవన్నిటికి కూడా కరెక్ట్ రూల్స్ ప్రకారం ఫాలో అయితే ఏంటంటే ఎగ్జిట్లు ఉంటాయి. ఒక్కొక్క రూమ్కి రెండు మూడు ఎగ్జిట్లు పెడతారు. అంటే అక్కడ ఉన్న ప్రదేశాన్ని బట్టి ఆ విస్తీర్ణాన్ని బట్టి కూడా ఎన్ని ఎగ్జిట్లు ఉండాలని అయితే నిర్ణ నిర్ణయిస్తారు. కానీ ఇక్కడ రూల్సే ఫాలో అవ్వలేదు వాళ్ళు. అంటే అక్కడ ఫైర్ ఎగ్జి ఫైర్ వార్నింగ్స్ అలారమ్స్ ఉంటాయి. అలాంటి పబ్లో కానీ ఏదైనా కానీ మన టూరిస్ట్ ప్లేస్లు ఎక్కువ వెళ్ళే ప్రదేశాల్లో షాపింగ్ మాల్స్లో కానీ ఏదైనా చూసుకుంటే యాజ్ పర్ గవర్నమెంట్ రూల్స్ ప్రకారం పర్మిషన్స్ తీసుకొని అన్ని పర్మిషన్ తీసుకుని కానీ వాళ్ళు కన్స్ట్రక్ట్ చేసి ఉంటే నిర్వ నిర్వాహకులు కానీ దాని మీద ఫోకస్ చేసి ఉంటే ఇప్పుడు ఆ ఇరవై ఐదు ప్రాణాలు బతికే వాళ్ళే వాళ్ళు. కేవలం వాళ్ళు ఏ అయితే రూల్స్ ఫాలో అవ్వలేదో, సర్పంచ్ చెప్తుంది కూడా అదే, సర్పంచ్ ఏదైతే వాక్యాలు చెప్తున్నాడో ఏదైతే మాటలు చెప్తున్నాడో ఆయన ఖచ్చితంగా వాళ్ళు రూల్స్ ఫాలో అవ్వకుండా కట్టడం వల్ల మాత్రమే వీళ్ళు చనిపోయారు. ఇన్ కేసు అయితే ఎక్కడైనా అయితే ఇప్పుడు సేమ్ రూమ్లో అయిందంటే చనిపోయారంటే అది ఓకే. ఫస్ట్ ఫ్లోర్లో నుంచి మంటలు వ్యాప్తి చెంది కిందకు వచ్చి అటాక్ చేయాలంటే అదేం దెయ్యం కాదు కదా ఒక్కసారి అటాక్ చేసి మీద పడడానికి. అక్కడ ఏం జరిగింది, పైన గ్యాస్ లీక్ అయింది, లీక్ అయిన తర్వాత అది మెల్లగా అంటే మెల్లగా స్ప్రెడ్ అవుతూ ఉంటుంది, వచ్చింది. వచ్చిన తర్వాత అక్కడ ఏదైతే మంటలు వస్తాయో ఒక్కసారి మీద పడి ఏమి కాల్చేయవు, కొంచెం మనకు ఇట్లా ఏమంటారు ఒక వేడి అనేది అయితే తగులుతుంది. తగిలినప్పుడు ఆటోమేటిక్గా రెండు మూడు ఎగ్జిట్లు ఉంటాయి, అందరూ ఎగ్జిట్ అయిపోతారు. మహా అంటే ఒకటి రెండుకి ఒకరికిద్దరికి ఏమైనా జరిగితే జరిగి జరిగే అవకాశం ఉండొచ్చు, కానీ మ్యాక్సిమం అయితే బతికే అవకాశం ఉండేది. ఇప్పుడు ఇరవై ఐదు మంది ప్రాణాలకు కారణం ఎవరంటే అక్కడ ఉన్న ఉన్నతాధికారులు. ఇప్పుడు ఏంది, బయటకు వచ్చిండు సీఎం, బయటకు వచ్చిండు, బయటకు వచ్చి దీని మీద తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తున్నాం అని చెప్పేసి ఐదు వేల ఐదు లక్షల రూపాయలు అయితే ఎక్స్గ్రేషియా ప్రకటించారు. పిఎంఓ ఆఫీస్ పిఎంఓ ఆఫీస్ నుంచి అయితే ఒక రెండు లక్షల ఎక్స్గ్రేషియా ప్రకటించారు. ఇవన్నీ ముందే చేయొచ్చు కదా, ఇవన్నీ ముందే మెజర్మెంట్స్ అన్ని చెక్ చేయొచ్చు కదా. అంటే గోవా ఇంత టూరిస్ట్ ప్లేసు, ప్రతిదీ కూడా మనం మెజర్మెంట్స్ ఫాలో అవ్వాలి. ఏదైతే పర్మిషన్స్ ఉంటాయో ఆ పర్మిషన్ తీసుకున్న వాళ్ళకే మనం పర్మిషన్ యాజ్ పర్ రూల్ ఏమైతే ఉంటాయో అవన్నీ ఫాలో అయిన వాళ్ళకి మనం పర్మిషన్ ఇవ్వాలని ఎందుకు ముందు ఫోకస్ చేయట్లేదు?
ఏ అయినా అంతే, ఏ విషయంలో చూసుకున్నా కానీ ముందు ఎవరు ఫోకస్ చేయరు. అంతా జరిగిపోయిన తర్వాత బయటకు వచ్చేసి మేము దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తున్నాము, ఎక్స్గ్రేషియా ప్రకటిస్తున్నాము, ఐదు లక్షలు ప్రకటించారు. ఐదు లక్షలు ఏం ఉపయోగం? ఐదు లక్షల వల్ల ఆ టూరిస్టులు వచ్చిన ఒక్కొక్క టూరిస్టు ఇట్లా నైట్ క్లబ్లకి వెళ్ళే వాళ్ళంటే దాదాపుగా వాళ్ళు యాభై వేల నుంచి అరవై వేల రూపాయలు కూడా ఖర్చు పెట్టే అవకాశం ఉంది మీ రాష్ట్రం మీద. మీరిచ్చే ఐదు లక్షలు ఏమి, వాళ్ళు ఇంకెంత ఎంతో డబ్బులు ఉన్న వాళ్ళు అయి ఉంటారు. నైట్ క్లబ్లకి వెళ్ళి ఎంజాయ్ చేసే వాళ్ళంటే ఎంతో ధనవంతులు అయి ఉంటారు. ఆ ధనవంతులు మీరు ఐదు లక్షలు ఇచ్చి సానుభూతి తెలిపేది ఏముంది? ఇప్పటికైనా అధికారులు, గోవా అధికారులు ఎవరైతే ఉన్నారో అంత నాశనం అయిపోయింది గోవా. మన ఇండియాలో మంచి పేరు ఉంది, టూరిస్ట్ ప్లేస్ ఏదైనా ఉంది అంటే ఫారినర్స్ ఫస్ట్ గుర్తొచ్చే పేరు వచ్చేసి గోవా. మన తెలుగు రాష్ట్రాల నుంచి కూడా చాలామంది అయితే గోవా వెళ్తూ ఉంటారు. అందులో ఇది ఏంది మెయిన్ సీజన్ ఇది. ఇప్పుడు ఇది మన సంఘ మనకి ఏదైతే క్రిస్మస్ ఉందో, క్రిస్మస్ తర్వాత మనకి న్యూ ఇయర్ ఉంది. న్యూ ఇయర్ ఏదైతే ఉందో ఇవన్నీ కూడా హాలిడేస్ కలుపుకొని డిసెంబర్ ఫస్ట్ వీక్ నుంచి స్టార్ట్ అయిపోతాయి గోవాకి, గోవా టూర్లు. ఎందుకంటే మనకి ఏదైతే జనవరి ఉందో, జనవరి అంటే డిసెంబర్ థర్టీ ఫస్ట్ ఏదైతే ఉందో న్యూ ఇయర్, న్యూ ఇయర్ వరకు ఏంటంటే న్యూ ఇయర్లో కాస్ట్లీ ఎక్కువ ఎక్కువ కాస్ట్ ఉంటుందని చెప్పేసి గోవా చాలామంది న్యూ ఇయర్ తర్వాత వెళ్తారు. న్యూ ఇయర్ బిఫోర్ కూడా, అంటే ఏదైతే క్రిస్మస్ హాలిడేస్ ఉన్నాయో ఈ క్రిస్మస్ హాలిడేస్ని వెళ్ళి ఎంజాయ్ చేస్తారు అక్కడ. ఈ టైంలో మీరు ఇలాంటి ఫైర్ యాక్సిడెంట్ల వల్ల జనాలు చనిపోతారంటే ఇది కేవలం నష్టం వచ్చేది మొత్తం కూడా మీ రాష్ట్రానికే నష్టం వస్తుంది. మీరు ఎన్ని ఎన్ని మెజర్మెంట్స్ ఫాలో అయిన తర్వాత ఎన్ని రూల్స్ ఫాలో అయినా కానీ ఉపయోగం లేదు. టూరిస్టులు అయితే డే బై డే తగ్గిపోతున్నారు. దానికి గల కారణాలు ఏంటంటే అక్కడ ఉన్న రౌడీయిజం, తర్వాత ఎక్స్పెన్సివ్ రేట్లు కూడా ఎక్స్పెన్సివ్ పెట్టిర్రు. ఇప్పుడు చూస్తేనేమో ప్రశాంతంగా ఏదో ఎంజాయ్ చేద్దామని చెప్పేసి గోవా వెళ్తే అక్కడికి వెళ్తేనేమో ఇలా పబ్బుల్లో ఇరవై ఐదు మంది చచ్చిపోయారు, క్లబ్బుల్లో, నైట్ క్లబ్బుల్లో. అంటే సేఫ్టీ లేకుండా పోతుంది గోవాలో. పోయిన వాళ్ళని పోయిన వాళ్ళు కొట్టి చంపటము, రౌడీయిజం చేయటము, ఒకవేళ మంచిగా సేఫ్గా ప్లేసులోకి వెళ్ళి ఏదైనా ఎంజాయ్ చేద్దామని అక్కడికి వెళ్ళిన పర్యాటకులకి వాళ్ళకేమో ఇలాంటి ఏమంటారు సేఫ్టీ మెజర్స్ ఫాలో అవ్వకుండా వాళ్ళని చంపేయటం. అంటే ఇవన్నీ చూసుకుంటే మొత్తానికి చూసుకుంటే మాత్రం గోవా డే బై డే అయితే మొత్తం కూడా డౌన్ అయిపోతుంది. ఏదైతే గోవాకి సంబంధించిన మేజర్ ఇన్కమ్ టూరిస్టుల నుంచి వస్తుందో అదంతా కూడా కొలాప్స్ అయిపోయింది. కాబట్టి దీని మీద మీరు ఫోకస్ చేయాలి. ఎవరైతే ప్రభుత్వం ఉందో అక్కడ ఆ ప్రభుత్వం ఫోకస్ చేసి అక్కడ ఉన్న ఏదైతే రౌడీజం ఉందో లా అండ్ ఆర్డర్ కంట్రోల్ చేసుకోవాలి. అక్కడ చాలా స్కాములు జరుగుతాయి. అమ్మాయిల పేరు అమ్మాయిల పేరు చెప్పి చాలా స్కాములు జరుగుతాయి. ఈ స్కామ్లు అన్నింటిలో కూడా మీరు అరికట్టాలి. అంటే మీరు పోలీసింగ్ పెట్టొచ్చు. ఎన్ని వింగ్స్ ఉన్నాయి మా దగ్గర అయితే, ఎన్ని వింగ్స్ ఉంటాయి తెలంగాణలో చూసుకుంటే ఎన్ని రకాల వింగ్స్ ఉంటాయి అంటే ఓ షాడో వింగ్స్ అని, తర్వాత ఏదైతే ఈ ఏమంటారు వీటిని డెకాయిట్ వింగ్స్ అని ఉంటాయి. ఇప్పుడు కొత్త క్రియేట్ చేసారు డెకాయిట్ వింగ్స్ అని. అంటే ఈ పోలీస్ డిపార్ట్మెంట్లోనే డెకాయిట్ చేసే వాళ్ళు ఎవరైతే ఉంటారో, దారి దోపిడీ చేసేవాళ్ళు, వాళ్ళకి సపరేట్ వింగ్స్ పెట్టారు పోలీసు వాళ్ళు. మీరు అక్కడ ఎందుకు పెట్టలేకపోతున్నారు అంటే ఇట్లా స్కాములు చేస్తున్నారు. బయటకు వచ్చేసి అక్కడ ఉన్న లోకల్సే ఇంకో ఈ పాంప్లెట్లు చూపించి ఇగో ఈఎంఐ ఈఎంఐ అని చెప్పేసి అమ్మాయిల పేరు చెప్పుకొని స్కామ్ చేస్తారు. దాన్ని మీరు పట్టుకోలేరా? ఆ స్కామ్ మీకు తెలియదా? ఇవన్నీ కూడా గోవా వెళ్ళే వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అక్కడ లా అండ్ ఆర్డర్ సరిగ్గా లేదు. ఇంకొకటి ఏంటంటే సేఫ్టీ మెజర్స్ కూడా ఫాలో అవ్వట్లేదు. కాబట్టి కొంచెం జాగ్రత్తగా వెళ్ళే వాళ్ళు జాగ్రత్తగా ఉండటం మంచిది. అక్కడ లా అండ్ ఆర్డర్ అంటే ఏదైతే వాళ్ళు అక్కడ లోకల్స్ ఉన్నారో వాళ్ళు కొంచెం రౌడీజంగా అయితే ప్రవర్తిస్తున్నారు ఈ మధ్యన. కాబట్టి వెళ్ళే వాళ్ళు మన తెలుగు రాష్ట్రం నుంచి ఎవరైతే వెళ్తున్నారో వాళ్ళు కొంచెం జాగ్రత్త పాటించండి, తొందరపడకండి. ఏదైనా ఇష్యూ వచ్చినా సరే అక్కడ పోలీసు వాళ్ళకి ఫోన్ చేయండి. అంతేకాని వాళ్ళతో వాగ్వాదాన్ని దిగి ప్రాణాల మీద తెచ్చుకోకండి. Thank you.